Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు తెలంగాణ ప్రభుత్వం ఆసరా పింఛన్ల పైన భారీ శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇక్కడ తెరపైకి ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి తాజాగా ఆసరా పింఛన్ల పెంపు అంటే వృద్ధులకు ఏదైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నాలాంటి వికలాంగులకు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకునేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు ఇక ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఈ ప్రచారంలో భాగంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ ఆసరా పింఛన్ల పైన మనకు ఒక కీలక ప్రకటన అయితే వచ్చింది. మరి ఈ తేదీ నుంచి కూడా ఈ యొక్క ఆసరా పింఛన్లను వృద్ధులకు 4,000 రూపాయలు, అలాంటి దివ్యాంగులకు 6,000 రూపాయల పింఛన్ను పెంచబోతున్నట్లు ఒక వార్త అయితే మనకు హల్చల్ చేస్తుంది. ఇక దీంతో పాటుగా మనకు కొత్త పింఛన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇవ్వబోతోంది. మరి యొక్క ఆసరా పింఛన్ల పెంపు అనేది ఇప్పటి వరకు చేయలేదు. అంటే గత ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం కొన్ని పథకాలను అమలు చేసినా కానీ ఆసరా పింఛన్లను మటుకు ఇప్పటి వరకు కూడా మనకు అమలు చేయలేదు. మరి ఆసరా పింఛన్లను అమలు చేయకపోవడంతో చాలామంది మహిళలు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, అలాంటి దివ్యాంగులు పూర్తి స్థాయిలో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పుడు ఇస్తున్నటువంటి 2016 రూపాయల పింఛను సరిపోవట్లేదు. దాంతోపాటుగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య కూడా భారీగా ఉండడంతో ఇక్కడ ప్రభుత్వం ఇచ్చేటువంటి యొక్క పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా పెరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఆసరా పింఛన్లు కలిగినటువంటి వారంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఆసరా పింఛన్లకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి తాజా సమాచారం ఏంటి, మరి ఏ నెలలో ఈ ఆసరా పింఛన్ల పెంపు ఉంటుంది, ఎవరికి ఈ యొక్క ఆసరా పింఛన్లను పెంచుతున్నారు, ఎవరికి ఆసరా పింఛన్లను పెంచట్లేదు, మరి ఆసరా పింఛన్లకు కొత్తగా అప్లై చేసుకోవడానికి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. మరి యొక్క పథకానికి సంబంధించి అంటే ఈ ఆసరా పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లు ఇవ్వడానికి బడ్జెట్ కూడా కేటాయిస్తున్నారు. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోను ఒక లైక్ చేసేయండి. మీ బంధువులకు, స్నేహితులకు కూడా వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలా మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా మన kingnewsupdates ద్వారా తెలుసుకోవాలి తెలంగాణ ప్రభుత్వం నుంచి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల పెంపు అనేది మనకు చాలా సున్నితమైనటువంటి అంశం. ఈ యొక్క ఆసరా పింఛన్ల పెంపు కనుక చేస్తే పింఛన్దారులకు కొన్ని ఎంతో మేలు జరుగుతుందన్నమాట. ప్రభుత్వం పైన పైసలు భారం పడినా కానీ ఇక్కడ ప్రభుత్వానికి ఎంతో మంచి పేరు వస్తుంది. అలాగే పింఛన్దారులంతా కూడా ఇబ్బంది లేకుండా వారి పనులు వారు చేసుకునేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. మరి ఆసరా పింఛన్లను ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా మనకు 4,000 రూపాయలు చేస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చినా కానీ ఇక్కడ ఈ యొక్క పింఛన్ పెంపు అనేది చేయలేకపోయారు. మరి పింఛన్ పెంపు అనేది చేయలేకపోవడంతో చాలామంది ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఎట్టకేలకు మనకు మొన్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలంతా కూడా ఈ యొక్క ఆసరా పింఛన్ల పైన మాట్లాడడం జరిగింది. మరి ఇప్పటికే ఈ యొక్క ఆసరా పింఛన్లను పెంచాల్సి ఉన్నా ఇప్పటి వరకు కూడా ఇవ్వలేకపోయాము. బడ్జెట్ సమకూర్చే పనిలో అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మరి నిధులు కొరత ఉంది, పైసలు లేవు ప్రభుత్వం దగ్గర. మరి వాటన్నిటిని కూడా సరిచేస్తున్నాం. మరి ఈ యొక్క పైసలన్నీ కూడా సమకూరిన తర్వాత మీకు యొక్క పింఛన్ల పెంపు అనేది ఈ నెలలోనే చేయబోతున్నట్లు కూడా మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా ఈ ఆసరా పింఛన్ల ద్వారా ఇప్పుడు 2016 రూపాయలు ఇస్తున్నారు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు. ఇక నాలాంటి దివ్యాంగులకు 4016 రూపాయలు ఇస్తున్నారు. ఇక పెంచితే కనుక వృద్ధులకే 4000 రూపాయలు ఇవ్వాలి, నాలాంటి దివ్యాంగుల పింఛను పొందుతున్న వారికి 6000 రూపాయలు ఇవ్వాలి. ఇట్లా ఈ రెండు రకాలుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ 4000 మరియు 6000 రూపాయలనైతే పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం ఈ విధంగా మనకు ఈ యొక్క ఆసరా పెన్షన్ల పెంపుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. ముఖ్యంగా వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, కండరాల వ్యాధితో బాధపడుతున్న వారికి జీవనాధారమయ్యేటువంటి ఈ యొక్క పింఛన్ల పెంపు ఆలస్యం అవుతున్నటువంటి నేపథ్యంలో వృద్ధుల పెన్షన్ను 4000 రూపాయలు, అలాంటి వికలాంగుల పెన్షన్ను 6000 రూపాయలు, కండరాల వ్యాధి బాధితులకు 15,000 రూపాయలకు పెంచాలని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక కేవలం ఇప్పటి వరకు కూడా ఈ పింఛన్లను పెంచకపోవడానికి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు అనమాట. గతంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అనేక సార్లు ప్రస్తావించడం జరిగింది. ఇక రాష్ట్రానికి వచ్చేటువంటి ఆదాయం అంతా కూడా అప్పులు కట్టుకోవడానికి, అప్పులకు వడ్డీలు కట్టుకోవడానికి సరిపోతున్నాయి పైసలన్నీ కూడా. మరి అందువల్లే ఈ యొక్క ఆర్థికంగా రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది కాబట్టి ఈ పైసలు అనేది అంటే ఈ యొక్క పింఛన్లు అనేది పెంచలేదని చెప్పి గతంలో చెప్పారు. అందువల్లే వాయిదా వేస్తూ వచ్చామని చెప్పి కూడా చెప్పారు. ఇది సామాజిక న్యాయానికి విరుద్ధం అని చెప్పి కూడా ఆయన అన్నారు. మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికే మనకు ఈ యొక్క ఆసరా పింఛన్లను గతంలో మనకు గత ప్రభుత్వం మనకు ఈ యొక్క ఆసరా పింఛన్లను మనకు ఇవ్వడం జరిగింది. అంటే గతంలో మనకు వృద్ధులు, వితంతువులకు 200 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా, దివ్యాంగులకు 500 నుంచి 1500 రూపాయల వరకు కూడా పెంచారు. మళ్ళీ ఇక రెండోసారి మనకు 2000 రూపాయలు, 3000 రూపాయలు చేశారు. మరి లాస్ట్లో 2023లో లాస్ట్లో నాలాంటి దివ్యాంగులకు ప్రభుత్వం ఏం చేసిందంటే 3000 రూపాయల పింఛను కాస్త 4000 రూపాయలకు పెంచడం జరిగింది. ఇక వితంతువులకు 2000 నుంచి 4000 వరకు పెంచుతామని చెప్పి మన ప్రభుత్వం హామీ ఇచ్చారు. కానీ మనకి యొక్క ప్రకటన ప్రకటనగానే ఉంది, కానీ ఇప్పటి వరకు కూడా ఈ పింఛన్ల పెంపు అనేది కాలేదు. మరి ఈ నేపథ్యంలో ఇబ్బంది పడుతున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క ఆసరా పింఛన్లకు మనకు అవకాశం కల్పించబోతోంది. మరి ఆసరా పింఛన్లకు దరఖాస్తు చేసుకోవాలంటే మనకు కొన్ని అప్డేట్స్ అవి మనం చేసుకోవాలి. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ యొక్క ఏమేం కావాలి, మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు ఎవరికి ఎంత లబ్ధి వస్తుందంటే పింఛన్లు ఏ విధంగా పంపిణీ చేస్తారని చూస్తే ముఖ్యంగా ఇప్పుడు వృద్ధులు, వితంతువులకు 2000 ఇస్తున్నారు. ఇక వృద్ధులు అంటే మనకు 60 సంవత్సరాలు అంతకంటే ఎక్కువ ఉన్నటువంటి వారికి ప్రతి నెల కూడా 4000 రూపాయలు ఇస్తారు. మరి వితంతు మహిళలు కూడా 4000 ఇస్తారు. ఇక నాలాంటి దివ్యాంగులకు 40% కంటే ఎక్కువ కనుక పర్సెంటేజ్ ఉంటే 4000 రూపాయలు ఇప్పుడు ప్రస్తుతానికి ఇస్తున్నారు, 4016. ఇక 6000 రూపాయలు అయితే చేయబోతున్నారు. మరి దీంతో పాటుగా ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు, బోధనేతర సిబ్బందికి, డయాలసిస్ రోగులకు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం కనుక పింఛను పెంచితే వాళ్ళకి 4000 రూపాయలు వస్తాయి. అంటే దివ్యాంగులకు 6000 రూపాయలు వస్తాయన్నమాట. మరి ఈ యొక్క పథకానికంటే పింఛన్కు అప్లై చేసుకోవాలనుకుంటున్న వారు చూస్తే ముఖ్యంగా వృద్ధాప్య పింఛన్కు అప్లై చేసుకోవాలనుకుంటున్న వారు 57 ఏళ్ళు ఖచ్చితంగా ఉండాలన్నమాట. అంటే 57 సంవత్సరాలకి మన తెలంగాణలో వృద్ధాప్య పింఛన్ ఇస్తున్నారు. మరి 57 సంవత్సరాల పైన ఉన్నటువంటి వారు వృద్ధాప్య పింఛన్కు అర్హులన్నమాట. అలాగే తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. దరఖాస్తుదారుడు ఇతర ప్రభుత్వ పింఛను పథకాల ద్వారా లబ్ధి అనేది పొందుతూ ఉండకూడదు. ఖచ్చితంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే మనకు ఇన్కమ్ సర్టిఫికెట్, ఓటర్ ఐడి ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇక దివ్యాంగుల పింఛను కంటే నాలాంటి వికలాంగుల పింఛను పొందాలంటే ఖచ్చితంగా మనకు సదరం సర్టిఫికెట్లో 40% కంటే ఎక్కువ పర్సెంటేజ్ అనేది ఉండాలి. 40% కంటే తక్కువ ఉంటే కనుక పింఛన్ అనేది రాదు. కాబట్టి 40% కంటే ఎక్కువ పర్సెంటేజ్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. దాంతోపాటుగా మనకు సదరం సర్టిఫికెట్తో పాటుగా కేంద్ర ప్రభుత్వం వచ్చేటువంటి యూడిఐడి కార్డు కూడా, యూనిక్ డిసాబిలిటీ ఐడి కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇక వయసు అనేది నిబంధన లేదు. వయసుతో సంబంధం లేకుండా వికలాంగత్వం ఉన్న ఎవరైనా కూడా దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. వీళ్ళకి కూడా తెలంగాణ రాష్ట్ర నివాసి ఉండి ration card, Aadhaar card, Sadaram certificate, unique disability ID card, income certificate, voter ID ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఇతర ప్రభుత్వ పథకాల్లో పింఛన్ ఏది కూడా రాకుండా ఉండాలి. ఇట్లా ఉంటేనే వారు అర్హులు అనమాట. ఇక వితంతు పింఛనుకు చూసుకుంటే వితంతు మహిళ అయి ఉండాలి. ఖచ్చితంగా మనకు భర్త మరణ ధృవీకరణ పత్రం ఉండాలంటే భర్త డెత్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే మనకు ఓటర్ ఐడి ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇక ఒంటరి మహిళ అయితే వయసు 18 ఏళ్ళు అంతకంటే ఎక్కువ ఉండాలి. అంటే ఎవరు లేని, అంటే భర్త వదిలేసి విడాకులు తీసుకున్నటువంటి మహిళలు కానీ, మరి కుటుంబంలో ఎవరు లేకుండా ఒక్కరే ఉండడం కానీ, ఇలాంటి మహిళలు మనకు ఈ యొక్క పింఛన్కి అర్హులు అనమాట. మరి వీళ్ళకు కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉండాలి, ఓటర్ ఐడి ఉండాలి, అలాగే మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఇవన్నీ కూడా ఉండాలన్నమాట. ఇక బీడీ కార్మికుల పింఛను కనుక చూసుకుంటే ముఖ్యంగా బీడీ కార్మికులకు వయసు 18 ఏళ్ళు అంతకంటే ఎక్కువగా ఉండాలి. గుర్తింపు పొందినటువంటి బీడీ పరిశ్రమలో కార్మికులుగా పనిచేస్తూ ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఓటర్ ఐడి ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఇక ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు కనుక చూస్తే HIV లేదా ఎయిడ్స్తో బాధపడుతున్న వారి పెన్షన్కి అర్హులు అనమాట. దీనికి కూడా వయసు ఏం నిబంధన ఏం లేదు. తెలంగాణ రాష్ట్ర నివాసి ఉండి ration card, Aadhaar card, voter ID, income certificate ఉంటే చాలన్నమాట. మరి డయాలసిస్ పేషెంట్లు అయితే మనకు మూత్రపిండాల వ్యాధితో బాధపడుతూ డయాలసిస్ అనేది చేయించుకుంటూ ఉండాలి. ఇక మనకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే డాక్టర్ గారు ఇచ్చేటువంటి డయాలసిస్ సర్టిఫికెట్, అంటే డయాలసిస్ వీళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారని చెప్పేసి, అలాగే ration card, Aadhaar card, voter ID ఇవన్నీ కూడా ఇన్కమ్ సర్టిఫికెట్ ఉండాలి. ఇక బోధనేతర సిబ్బంది కంటే ప్రభుత్వ లేదా ఎయిడెడ్ విద్యా సంస్థల్లో పనిచేసేటువంటి బోధనేతర సిబ్బంది అంటే తక్కువ జీతం పొందుతున్న వారికి కూడా వయసు 18 నుంచి 60 సంవత్సరాలు అంటే వారికి కూడా ప్రతి నెల కూడా 4000 రూపాయల పింఛన్ అయితే ప్రభుత్వం అయితే అందించబోతుంది. వీరు కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. మరి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి నేను చెప్పినట్లు రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేదా ఇన్కమ్ సర్టిఫికేట్, ఓటర్ ఐడి, మనకు ఈ యొక్క mobile number, passport size photo అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. మరి ఈ యొక్క పథకానికి ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా ప్రభుత్వం ఇంకా అవకాశం ఇవ్వలేదు. త్వరలోనే మనకు ఈ యొక్క పింఛన్లకు అవకాశం ఇస్తుంది. ఈ నెలలో మనకు అవకాశం ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి రెడీగా ఉండి మీరు ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండి ఈ యొక్క ఆసరా పింఛన్ల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి మరొక అప్డేట్. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, ఒక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.